వైద్య విద్య పేరుతో విద్యార్థులను ఫిలిప్పీన్స్ తీసుకెళ్లి ఇబ్బందులు పెడుతున్న వ్యక్తులను వట్టిచెరుకూరు పోలీసులు బుధవారం అరెస్టు చేశారు. సౌత్ డీఎస్పీ మల్లికార్జునరావు బుధవారం Guntur లోని ఆయన కార్యాలయంలో ఈ కేసుకు సంబంధించిన వివరాలను వెల్లడించారు. రవితేజ అనే వ్యక్తి అరండల్పేటలో ఎడ్యుకేషనల్ సర్వీసెస్ ని ప్రారంభించాడని, విద్యార్థులను విదేశాలకు తీసుకెళ్లి వారి డబ్బులను అక్కడ కళాశాలలో చెల్లించకుండా వారి వద్ద ఉన్న వీసా, ఇతర ధృవపత్రాలు తీసుకుని ఇబ్బంది పెడుతున్నాడని చెప్పారు. ఇందులో మొత్తం ఏడుగురు ప్రమేయం ఉండగా ముగ్గురిని అరెస్టు చేశామని అన్నారు. పల్నాడు జిల్లా గురజాల గ్రామానికి చెందిన శ్రీనివాసరావు ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేయగా ఈ విషయం వెలుగు చూసిందని చెప్పారు. వట్టిచెరుకూరు సీఐ రామానాయక్ వారి సిబ్బంది ఈ సమావేశంలో పాల్గొన్నారు.
గురజాల పల్నాడు జిల్లా గురజాల గ్రామంలో చెందినటువంటి శీలంనేని శ్రీనివాస్ అనే ఆయన ఒక రైతు పది పన్నెండు ట్వంటీ ట్వంటీ ఫోర్న మన Guntur జిల్లా ఎస్పీ సార్ని సంప్రదించడం జరిగింది. దీనిలో విశేషాలు ఏంటంటే, వాళ్ళ అబ్బాయి మెడికల్ సీట్ అనిల్ కుమార్ అనే అతను తక్కువ అంటే తక్కువ మోతాదులో తక్కువ అమౌంట్ తోటి ఫిలిప్పైన్స్లో మెడికల్ సీట్ ఇప్పిస్తానని, తక్కువ అంటే చాలా తక్కువలో అయిపోతుందని అనే ఉద్దేశంతో రైట్ చాయిస్ చాయిస్ అధినేత J S professional educational services private limited M D అయినటువంటి కన్నా బాల రవితేజ, ముట్లూరు గ్రామం, ఆయన సంప్రదించడం జరిగింది. ఆయన తక్కువ అంటే first entry fee medical seat ఇప్పిస్తానని అక్కడ ఫిలిప్పైన్లో పెర్ఫెక్చువల్ హెల్ప్ అనే కాలేజ్ ఉంది. ఆ కాలేజీలో తక్కువకి ఎంబీబీఎస్ అయిపోతుందని కొంత అమౌంట్ తీసుకున్నారు. తీసుకున్న తర్వాత ఆ అమౌంట్ని కట్టలే కట్టకుండా మళ్ళీ వీసా కని కొంత, అదేవిధంగా అక్కడ కాలేజీలో ఎంట్రీ ఫీ అని కొంత, తర్వాత హాస్టల్లో హాస్టల్లో చేర్పించడానికి అమౌంట్ అని కొంత తీసుకొని వీసా కంప్లీట్ చేసిన తర్వాత అక్కడికి ఫిలిప్పైన్స్లో ఇక్కడి నుంచి వెళ్ళి అక్కడ లోహిత అనే అమ్మాయి ఒకటి ఉంటుంది. ఇతనికి సపోర్టుగా కన్నా బాలరవితేజకు సపోర్టుగా వెంకట్ అని హైదరాబాద్లో కూడా ఒక బ్రాంచ్ ఉంది. ఆ బ్రాంచ్ వీళ్ళిద్దరూ, ఆ అమ్మాయి లోహిత, వీళ్ళ ముగ్గురు కలిసి ఆ ఫిలిప్పైన్లో స్టూడెంట్స్ తీసుకువెళ్ళి డబ్బులు కట్టకుండా వీళ్ళు పోయినటువంటి వీసాని, మన పాస్పోర్ట్ని, ఒరిజినల్ రే రికార్డ్ ఒరిజినల్ మన సర్టిఫికేట్స్ని కూడా వీళ్ళ దగ్గర పెట్టుకొని వీళ్ళు చాలా ఇబ్బందులు పెడుతున్నారని కంప్లైంట్ మీద ఎస్పీ సార్ని సంప్రదిస్తే ఎస్పీ గారు మా వట్టిచెరుకూరు పిఎస్ లిమిట్స్లో ఉన్నటువంటి ఆయనకి వట్టిచెరుకూరు సిఐ గారికి పంపించడం జరిగింది. వారు విచారిస్తే ఈ ఈ ఇతను కన్నా బాల రవితేజ చాలా మోసపూరితంగా చాలా గతంలో కూడా చాలా కేసులు ఉన్నాయి. ఇతను వీళ్ళ ఒక టీము ఆ అమ్మాయి వాళ్ళ ఫాదరు సపోర్ట్ తోటి పెరుమాళపల్లి లోహిత ఆ అమ్మాయి పలా అక్కడ హైదరాబాద్లో ఉంటుంది. వాళ్ళ మామని పాల పార రవికుమార్ అనేటువంటి అతను అతను పెడుతున్నారు. హైదరాబాద్లో వీళ్ళ బ్రాంచ్ ఒకటి ఉంది. అంతేకాకుండా నెల్లూరులో ఒక బ్రాంచ్ ఉంది, మన Guntur లో ఒక బ్రాంచ్ ఉంది, విజయవాడలో ఒక బ్రాంచ్ ఉంది, వైజాగ్లో కూడా ఒక బ్రాంచ్ ఉంది. అన్ని చోట్ల వీళ్ళ private limited educational services private limited అనేటువంటి పేరు మీద వచ్చిన అమాయకమైనటువంటి రైతుల దగ్గర నుంచి, అమాయక ప్రజల నుండి ఎక్కువ మోతాదులో డబ్బులు కలెక్ట్ చేసి మెడికల్ సీట్కి అని చాలా తక్కువగా అవుతుందని మాయ మాటలు చెప్పి మోసం చేస్తున్నారు. వీళ్ళు అక్కడికి వెళ్ళిన తర్వాత వీళ్ళని పిల్లల్ని చాలా చాలా విధాలుగా ఇబ్బంది పెడుతున్నారు. వీళ్ళు ఏంటంటే వీళ్ళ ఎమో ఏంటంటే ముందుగా మంచి మాటలు చెప్తారు, తీసుకెళ్తారు. తీసుకెళ్ళిన తర్వాత అక్కడ మళ్ళా పాస్పోర్ట్ తీసుకుంటారు. వెళ్ళిన వెంటనే ఒరిజినల్ రికార్డ్స్ తీసుకుంటారు. తీసుకొని వాళ్ళ ఫీజు అంటే ఒక్కొక్కటి ఫీజు రూపేణా ఫస్ట్ ఎంట్రీ ఫీజు అంటారు, హాస్టల్ ఫీజు అంటారు, తర్వాత వాళ్ళ ఎక్స్పెన్సెస్ ఖర్చులు అని అంటారు, కాలేజీ సీట్ అని అంటారు, టర్మ్ ఫీ అంటారు. ఈ విధంగా అడిగిన అమౌంట్ ముందేమో చాలా తక్కువ అమౌంట్ చెప్తారు, తర్వాత ఫేజ్ వైజ్గా చాలా అమౌంట్ కూడా కలెక్ట్ చేస్తూ ఉన్నారు. వీళ్ళ మాట వినకపోతే ఏదో ఒక విధంగా అక్కడ లోహిత తర్వాత వాళ్ళ వాళ్ళ స్టూడెంట్స్ ముగ్గురు ఉన్నారు. వీళ్ళు వీళ్ళ వీళ్ళు వీళ్ళకి చెప్పి వీళ్ళతో మాట్లాడించి నమ్మబలికి అక్కడ కేసులు పెడుతున్నారు. ఫిలిప్పైన్లో కూడా కేసు పెట్టారు. ఒక ఆరు ముగ్గురు నలుగురు విద్యార్థులు జైల్లో ఉన్నారని తెలుస్తుంది. విచారిస్తూ ఉన్నాం.